కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే, ఈరోజు నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి కూడా 100కి 100% విజయవంతం సాధించిన పార్టీ ఇంతవరకు చరిత్ర పుటల్లో లేదు.
లేదు. అవును.
తొలిసారిగా ఆ ఘనత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. తొలిసారిగా ఆ ఘనత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సాధించారు. సహజంగానే ఆ స్థాయిలో విజయం సాధించిన తర్వాత వాళ్ళకి ప్రత్యేక గౌరవం కూడా ఉంటుంది.
ఉంటుంది.
దానికి మించి వీళ్ళ మధ్య సాన్నిహిత్యం నడుస్తూ ఉంది ఈరోజు. ఆయన ఏమంటున్నాడు పదే పదే, వాళ్ళ అభిమానులు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఆయన ముఖ్యమంత్రి కావాలని ఎవరైనా కోరుకుంటారు, ఏ రాజకీయ పార్టీ అయినా అధినేత ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటాడు.
అవును.
కానీ ఆయన ఏమంటున్నాడు, మా మైత్రి బంధం అనేది 15 సంవత్సరాలు కొనసాగాలి, అప్పుడే ఈ రాష్ట్రం ఒక గాడిలోకి వస్తుంది, అప్పుడు దాకా నా పదవి గురించి మీరు ఆలోచించొద్దు, అలా మాట్లాడే వాళ్ళు నా పార్టీలో వద్దంటున్నాడు.
అవును.
ఎవరైనా అనగలరా ఈరోజు?
అవును. పదవి గురించి అనలేదు కానీ పొత్తు ఉంటుందన్న.
లేదు, అస్సలు నా మాటకి
అది ఓకే.
అంతే కదా. ఆ మామూలుగా సమావేశంలో సీఎం సీఎం అంటే అందుకే నేను అంటుంది, వారించి ఏం చెబుతున్నాడు, నాకు పదవి ముఖ్యం కాదు, రాష్ట్రం ముఖ్యం, పార్టీ ముఖ్యం కాదు, జనం ముఖ్యం అంటున్నాడు.
అవును, రాష్ట్రం ముఖ్యం. అవును. అవును, ప్రజలు ముఖ్యం. అవును.
ఆ మాట ఎవరన్నా అనగలరా? అంత ధైర్యంగా ఎవరన్నా చెప్పగలరా?
అది అంత నిస్వార్థంగా ఉన్న నాయకులు ఎవరున్నారండి?
నిస్సందేహంగా మనం ఒప్పుకోవాలి కదా. కాబట్టి వాళ్ళ బాండింగ్ అంత బాగా కలిసిపోతూ ఉంది.
అవును, కరెక్ట్.